హ్యాపీ బర్త్డే చెక్కి బాబు. ఈ బాబుదే బర్త్డే. చెక్కి నీదే కదా బర్త్డే? చెప్పు.
అవును.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you మా.
Happy birthday.
Thank you, thank you, thank you, thank you.
వాళ్ళు బెలూన్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నారు.
మీ ఎట్లా తీస్తున్నామమ్మా? చూపి మామ, నేను తీస్తా
ఉండు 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 ఉండు, నేను తీస్తాను, చూపిస్తాను. అదో
వీడియోలు మా.
అదో. హాయ్ ఫ్రెండ్స్, దా
చూపిస్తా. చూడండి, ఇది మా కొత్త పంపు.
దోశ హాయ్ చెప్పు.
చూసినారు, ఇది మా కొత్త పంపు.
సెల్ఫీ.
మా వాడు.
ఏ చెప్పు, హాయ్ చెప్తాను కదా.
Hi friends, how are you?
Hi friends, తిన్నారా?
తిన్నారా?
ఈరోజు మా చెక్కి బాబుది బర్త్డే పాపం. మే 30వ తేదీ మా చెక్కి బాబుది బర్త్డే. ఎగరద్దు. సో బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి చూడండి, డెకరేషన్ చేసుకుంటున్నారు. బెలూన్స్ చూపిస్తా, ఇది ఫినిష్ అయ్యేసరికి ఎట్లా వస్తుందో తెలీదు.
రెడ్ బెలూన్ చూసి అమ్మా చూపిస్తా.
బెలూన్స్ అంట చూడండి.
చూడండి రెడ్ బెలూన్.
ఓకే, ఇంకా కలర్స్ ఉందా లోపల చూపిద్దురా. ఓకే ఓకే, ఇది సో చూడండి.
చూడండి, ఇవన్నీ మేమే కొట్టినా.
సో
చూడండి, ఒకటి మిగిలింది పట్టుకున్నాం.
హ్యాపీ హ్యాపీ చూడండి పాపం బెలూన్స్ మొత్తం మిషన్తో దాంతో గాలి కొట్టే గొట్టంతో బాగా అన్ని కూడా గాలి కొట్టి ఇట్లా వేసుకున్నారు.
మా మా మ్యూజిక్ పెట్టుకో పెట్టుకోరా.
వీటన్నిటికి ప్లాస్టర్ వేసుకొని వీటిని కరిపించుకుంటారు పాపం.
ఒప్పో.
డెకరేషన్ చేసి మా పాపం మా చెక్కి బాబుకి డీజే దీంట్లో సాంగ్స్ పెట్టాలంట.
చూడండి మా మా ఈ మైక్లోనే కొట్టు.
సో ఇంకా సాయంత్రం ఫంక్షన్ డూమ్ దామ్గా చేసుకోవాలని పాపం పిల్లోడు మోజు పడుతున్నాడు, డ్యాన్స్లు వేయాలంట. అందరికి ఈరోజు మధ్యాహ్నంకి అయితే భీమవరం నుంచి రొయ్యలు తెప్పించినాడు.
చూడండి, ఈరోజు పొల
ఈరోజు అయితే పాపం మధ్యాహ్నం అందరికీ కూడా బర్త్డే స్పెషల్గా భీమవరం నుంచి రొయ్యలు తెప్పించినాడు పాపం పిల్లోడు. కర్రీ ఫ్రై అంతా అయిపోయినాయి. సో కాకపోతే నేను అది వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను మన ఇంట్లో చేసిన బెలూన్స్ అన్నీ పగిలిపోతున్నాయి.
దొబ్బాకు మా వదులు పగులుతున్నాయి. అట్ట పోవాకు, అట్ట పోవాకు, పగులుతాయి.
మన ఇంట్లో చేసిన కర్రీస్ నేను షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా ఈడ ఏం చేయలేదు. సేమ్ అదే ప్రాసెస్తో ఇక్కడ కూడా నేనే చేసిన, అందుకని చెప్పేసి కర్రీ ఏం ప్రాసెస్ అయితే వీడియో తీయలేదు. సో బర్త్డే సెలబ్రేషన్ వరకు అయితే కనుక చూడండి, వీడియో అనేది పోస్ట్ చేస్తాం. మా పిల్లోనికి బర్త్డే విషెస్ చెప్పండి.
చూడండి మా బెలూన్లు, మా బెలూన్లు చూడండి.
అవునా? బెలూన్స్ ప్యాకెట్స్ తెచ్చుకున్నారు. అట్నే మా చెక్కి బాబుకి బర్త్డే విషెస్ చెప్పండి కదా నాన్న. ఈరోజు మా చెక్కి బాబుది బర్త్డే అనమాట కదా. సో అందుకని పాపం పిల్లోడు మోజు పడతాడు, బాగా చేసుకోవాలి, గ్రాండ్గా అందరూ ఉండి చేసుకోవాలని. సో హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you మా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటనేది మీరు ఆల్రెడీ వీడియోస్ సగం చూశారు కాబట్టి మీకు అర్థమైపోయింది కదా. సో మా చిన్నోడు ముద్దు ముద్దుగా మాట్లాడి వాడి బర్త్డే అని చెప్పేసి చెప్తున్నాడు కదా, సో దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ ఈ వీడియో కూడా వాడి బర్త్డేకి సంబంధించిన వీడియోనే అనమాట. మొన్న మే 30వ తేదీ వాడి బర్త్డే అయితే కనుక జరిగిందండి. అంటే బర్త్డే అయిపోయింది. ఈ వీడియో నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా. వీడియో అయితే కనుక లేట్గా పోస్ట్ చేస్తున్నా అని చెప్పి మీరైతే కనుక వీడియో స్కిప్ చేయకండి ప్లీజ్. వీడియో అయితే కనుక పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. అంతకన్నా ముందు అయితే కనుక వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. కుదిరితే గిన బర్త్డే బాయ్కి అయితే కనుక కొంచెం బ్లెస్ చేయండి. సో అది చాలు. ఇంకొచ్చేసి వాడికి చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలుకి వాడి బర్త్డేకి బాగా గ్రాండ్గా చేసుకోవాలి, అందరినీ పిలుచుకోవాలి, సెలబ్రేట్ చేసుకోవాలని వాడికి చాలా మోజుంది. దాంట్లో మళ్ళీ నాతో వీడియో తీర్చుకోవాలి, ఆ వీడియో వచ్చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కనుక వాడు చూసుకోవాలనేది వాడికి చాలా ఇష్టము. అందుకేనండి వాడి కోసమే ఈ వీడియో అయితే కనుక కొంచెం లేట్గా అయినా కూడా నేనైతే కనుక ఇప్పుడు అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. సో అందుకు ఇంకా వీడియో అయితే మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా అట్లనే ఇక్కడ వచ్చేసి డెకరేషన్ పని అయితే అక్కడ జరుగుతూ ఉందండి. ఆల్రెడీ మేము భోజనం అదంతా కూడా చేసేసినాం, అందరం అయిపోయింది. సో ఇంకా సాయంకాలం అయితే 4, 4:30 ఏమో అయింది టైము. నేనైతే ఇక్కడ టీ పెట్టినాను. బయట చల్లగా వర్షం వస్తుందండి. సో ఆ రోజు వర్షం మధ్యాహ్నం నుంచి బాగా పడుతుందన్నమాట. ఒకటే వాన అయితే గాలి లేసింది బాగా, గాలితో పాటు వర్షం కూడా బాగా ఫుల్ రెయిన్ అయితే పడుతూ ఉంది. సో ఇంకా వర్షం పడుతున్నప్పుడు కొంచెం త్వరగానే టీ అయితే పెట్టేసినానండి. 4, 4:30 అంతా టీ కూడా పెట్టేశాను అనమాట. ఇక అందరం టీ అయితే తాగేసామండి. టీ తాగిన తర్వాత ఇంకా నేను మా వదిన అయితే కనుక ఇక్కడ కిచెన్లోకి వచ్చేసి కొద్దిగా అత్తరాసలు అయితే కనుక కాలుస్తూ ఉన్నాం అనమాట. సో వదిన అయితే ఆయిల్ లేకి వేస్తూ ఉంటే నేనైతే డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఇంకా సో ఇద్దరు చేస్తే కొంచెం పని త్వరగా అవుతుంది కదండి. ఒక్కరే వేయాలంటే గిన కొంచెం అత్రాసులు అనేది కొంచెం టైం తీసుకుంటుంది కదా. సో ఇంకా అత్రాసులు అయితే చేయడం అయితే అయిపోయిందండి. ఎందుకంటే హాలిడేస్ టైం కదా, ఇంకా పిల్లలు వస్తారు, తినడానికి ఏదో ఒకటి ఉండాలి కదా ఇంట్లో అని చెప్పేసి అత్త అయితే అత్రాసులు పాక అయితే పట్టినారనమాట. సో అదే మేమైతే ఇప్పుడు చేసిందనమాట. సో మా అత్త అయితే డెకరేషన్ చేసేవాళ్ళు వాళ్ళు చేస్తుంటారు, మీరు అత్రాసులు కొద్దిగా కాల్చండి పిల్లలు తింటారని చెప్తే ఇంకా నేను వదినైతే ఇంకా అత్రాసులు అయితే చేసేసాము. ఇక్కడ డెకరేషన్ అయితే ఇంకా పూర్తి అయింది చూడండి. సో ఈ డెకరేషన్ క్రెడిట్ మొత్తం కూడా మా హనీ పాపదే అనమాట. సో తను చాలా 3-4 రోజుల నుంచి యూట్యూబ్లో వీడియోలు చూసి చూసి ఎట్లా చేయాలా ఎట్లా చేయాలని చెప్పేసి తమ్ముడి బర్త్డే పార్టీకి డెకరేషన్కి అయితే ఇంకా చాలా కష్టపడిందని చెప్పవచ్చు అండి. నిజంగా మొత్తానికైతే ఇంకా ఫైనల్ అవుట్పుట్ అయితే కనుక చాలా బాగానే వచ్చిందండి.
మొత్తానికైతే
సింపుల్గా డీసెంట్గా బాగుంది కదా లుక్ అయితే కనుక బర్త్డే పార్టీకి డెకరేషన్.
ఇక
సాయంకాలం అయితే అయిపోయిందండి. ఇంకా బావాను పిల్లలు అయితే కనుక బయటికి వెళ్ళి కేక్ కూడా తీసుకొచ్చారు. ఇంకా రాత్రికి భోజనానికి వచ్చేసి రైస్ పెట్టేసామండి. రైస్లోకి ఒట్టిమిరపకాయల పప్పు అయితే చేసాము. ఇంకా అట్లనే పక్కన అయితే మా అక్క చికెన్ పకోడా వేస్తూ ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి అత్తరాసలు కూడా రెడీ అయిపోయాయి కదా. సో ఆల్రెడీ పిల్లలు వేస్తున్నప్పుడే తినేశారు కూడా. ఇంకా ఇక్కడ చికెన్ పకోడా అయితే కనుక ఒక 4 కిలోల చికెన్ అయితే తీసుకొచ్చారండి బావ. ఇంకా కర్రీ లాగా ఏం చేయలేదండి, పప్పులోకి కొంచెం చికెన్ పకోడా లాగా వేస్తే బాగుంటుందని చెప్పేసి పకోడా లాగా అయితే కలిపి వేసేస్తున్నాము.
దీంట్లో
ఇంట్లోకి అయితే మనం అన్ని ఇంట్లో ఉన్నవేనండి వేసేసుకోవచ్చు. ఏం లేదండి, కొద్దిగా పెరుగు, అలాగే సాల్ట్, పసుపు, కారం పొడి, కొద్దిగా గరం మసాలా, ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసి కొద్దిగా మైదా పిండి వేసేసి ఒక 2-3 గుడ్లు అయితే కొట్టి వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. సో ఇంకా మధ్యాహ్నము ఆల్రెడీ కర్రీ అయితే తిన్నారు కదా, రొయ్యలు కర్రీ చేసి ఉంటుంది, అలాగే ఫ్రై కూడా చేసి ఉంటుంది. ఇంకా అందుకే మసాలా మళ్ళీ ఎందుకు ఇంకా పొద్దస్తాము వద్దు అని చెప్పేసి పప్పు చేసి పప్పులోకి అయితే ఇలా చికెన్ పకోడా అయితే కనుక వేయిస్తున్నాం అనమాట. సో ఇంకా నైట్ డిన్నర్ అయితే కనుక అదేనండి. సో ఇంకా బర్త్డే అయితే కనుక ఫంక్షన్ సెలబ్రేషన్ అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా వాడికి కొద్దిగా ఫొటోస్ కూడా తీసామన్నమాట. సో చూడండి ఇంకా అందరూ కూడా రెడీ అయిపోయారు. సో ఇంకా ఫంక్షన్ అయితే చాలా సింపుల్గా సందడిగా సో బాగా జరిగిందండి. నిజంగా చెప్పాలంటే వాడు కోరుకున్నట్లే చాలా గ్రాండ్గా సందడిగా బాగా జరిగింది ఫంక్షన్. చూడండి వాడికి ఎంత ఇష్టమో పాపం అన్నీ తెచ్చుకు. సో ఇంకా పిల్లలు ఇద్దరితోటి మా అత్తయ్య మా మామయ్య అయితే కనుక కేక్ కటింగ్ కూడా చేపించేశారండి. సో కేక్ కటింగ్ కూడా చాలా సందడిగా జరిగిందనమాట. సో మా హనీ పాప అండి, ఈ కష్టం మొత్తం తనదే అనమాట. So this credit goes to Honey పాప అని చెప్పి చెప్పాలన్నమాట. నిజంగా మా హనీ చాలా బాగా చేసినాం అసలుకి, సింపుల్గా డెకరేషన్ చూడండి బాగా చేసింది కదా. సో అట్లాంటి థాట్స్ ఉన్నప్పుడు పిల్లల్ని ఎంకరేజ్ చేయాలండి. నిజంగా ఫ్యామిలీకి మనకు చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు మన ఇంట్లో మన పిల్లలే ఇలా డెకరేషన్ సింపుల్గా చేసేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇంట్లో ఉన్న కొన్ని లైటింగ్స్ ఉంటే సో ఆ లైటింగ్స్ కూడా అరేంజ్ చేసి మొత్తం కూడా బాగా సెట్ చేసింది చూడండి. అట్నే ఇంకా చెక్కి బాబు కానీ బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. వాడికి టెడ్డీ బేర్లు అంటే చాలా ఇష్టము. ఎక్కడెక్కడ ఏ ఏ షాపులలో ఎన్ని టెడ్డీ బేర్లు ఉన్నాయో అన్ని టెడ్డీ బేర్లు ఇంట్లోనే ఉంటాయన్నమాట. సో ఆ టెడ్డీ బేర్లు అన్నీ కూడా అట్లా దివాన్ మీద అయితే కనుక పెట్టేసి వాటన్నిటి కూడా క్యాప్స్ పెట్టేసింది అనమాట. సో డెకరేషన్ అయితే బాగా చేసింది కదా. ఇంకా ఈ పిల్ల సంత అంతా మా పిల్ల సంత అంతా వీళ్ళేనండి. చూసారు కదా ఎంతమంది ఉన్నారో, మొత్తం అందరూ కూడా కలిపి ఒక 10 మంది ఏమో ఉంటారండి పిల్లలు అయితే గిన. సో చాలా సందడిగా ఉంటుందండి. మా పిల్లలందరూ కూడా ఒక చోటు ఉంటే గిన నిజంగా మా ఫ్యామిలీ చాలా బాగుంటుంది. అసలు రోజులు 24 గంటలు ఎట్లా గడిచిపోతుందో కూడా తెలియదండి. పిల్లలందరూ అంత బాగుండారు. సో ఆడుకోవడం కానీ, ఒకటే చోట ఎక్కడికైనా వెళ్ళడం కానీ, ఒకరి మీద ఒకరు పంచులు జోక్స్ వేసుకుంటా నిజంగా బాగుంటుంది. సో ఇట్లా హాలిడేస్ టైం వెళ్ళినప్పుడే కదండి పిల్లలందరూ కూడా ఒక చోట కలిసేది, ఒకే చోట ఆడుకోవడం అనేది. సో ఒక 4 రోజులు అయితే మేము కూడా హాలిడేస్ టైంలో అయితే కనుక ఊరికైతే వెళ్ళేసి వచ్చినామండి. సో ఈ వీడియో అందుకే కొంచెం లేట్ అయ్యిందనమాట. ఊరి దగ్గర అసలు ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేసుకుని లేకపోయాను నేను, అందుకని చెప్పేసి ఇంత లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నా. సో ఇంకా మా బావ మా అక్క కూడా పిల్లల్ని అయితే బ్లెస్ చేశారు, మా వదిన అన్నయ్య వాళ్ళు బ్లెస్ చేశారు. సో ఇంకా పిల్లలకైతే అందరూ కూడా కేక్ పెట్టేసి పిల్లలకైతే కనుక బ్లెస్ చేసేసారనమాట. సో ఇంకా ఇప్పుడు మా చెల్లెలు, సో ఇంకా మా బావ అనమాట వీళ్ళు.
చూడండి పిల్లలు ఇద్దరు కూడా వాడి మోజు అయితే తీరిపోయిందండి. నిజంగా బర్త్డే బాగా చేసుకోవాలి, గ్రాండ్గా చేసుకోవాలి, ఇంకా డీజే కూడా పెట్టాలి అనేది వాడి మోజు అనమాట. సో పాటలు పెట్టాలి, బాగా ఎగరాలి, డ్యాన్స్ చేయాలనేది. సో ఆ పని కూడా అయ్యింది. మీరు చూడండి వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. సో వాడి బర్త్డే ఫంక్షన్కి వాడే డ్యాన్స్ అయితే చాలా బాగా చేసుకున్నాడండి నిజంగా.
ఇంక అట్నే పిల్లలందరూ కూడా కొద్దిసేపు డ్యాన్స్లు అయితే వేశారులేండి. సో కొద్దిసేపు అయితే అట్లా ఎంజాయ్ చేశారనమాట, టైంపాస్ చేశారు. ఇంకా తినొచ్చేసి మా వదిన కూతురు అండి డాలీ, తను వచ్చేసి క్లాసికల్ డ్యాన్స్ అయితే నేర్చుకుంటా ఉందండి. ఆల్రెడీ మొత్తం డ్యాన్స్ మొత్తం బాగా నేర్చుకోవడం అయితే అయిపోయిందంట. ఇంకా త్వరలోనే నెక్స్ట్ మంత్ కానీ అట్లా అరంగేట్రం ఏదో చేపిస్తామని అయితే అంటున్నారనమాట మా అన్న వదిన. సో ఇంకా పాప డ్యాన్స్ అయితే ఇంకా క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటా ఉంది కదా, సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ డ్యాన్స్ వేయమని చెప్తే ఇంకా వేస్తూ ఉందండి. సో కొద్దిసేపు అయితే ఇంకా బాగా అందరూ డ్యాన్స్ అయితే ఎంజాయ్ చేశారనమాట. చాలా చక్కగా వేసింది. సో ఇంకా ఈ డ్యాన్స్ తగినట్లు కాస్ట్యూమ్ కానీ ఈ మువ్వలు అవి కూడా ఉంటే కనుక పర్ఫెక్ట్ సెట్ అనమాట. సో మొత్తానికైతే ఇంకా డాలీ పాప క్లాసికల్ డ్యాన్స్ అయితే కనుక చాలా బాగా చక్కగా చేసిందండి. సో ఈ సాంగ్ వచ్చేసి వినాయకుడి సాంగ్ అండి, మహాగణపతి అని ఉంటుంది కదా, సో ఆ సాంగ్ అయితే వేస్తూ ఉంది. ఇక్కడ మనం సాంగ్ అనేది ప్లే చేయకూడదు కదా, కాపీరైట్స్ వస్తాయి కాబట్టి సాంగ్ ఏం పెట్టలేదు. సో ఇంకా డాలీ పాప డ్యాన్స్ అయితే కనుక చాలా చక్కగా పూర్తయింది కదా. సో అందరం కూడా క్లాప్స్ అవి కొట్టేసి కొద్దిసేపు అయితే డ్యాన్స్ ఎంజాయ్ చేసేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ అందరం కూడా భోజనానికి అయితే కూర్చున్నామండి. ఫంక్షన్ అంతా అయిపోయేసరికి నిజంగా 10 అయిపోయిందండి. సో ఇంకా అప్పటికి ఇంకా చాలు టైం 10 అయిపోయింది, ఇంక అందరం భోంచేసేద్దామని చెప్పేసి ఇంక ఇట్లా భోజనానికి అయితే కూర్చున్నాము. ఇట్లా చక్కగా పిల్లలందరితో కలిసి కూర్చొని ఇట్లా భోంచేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. సో ఇదండి మా చెక్కి బాబు బర్త్డే అయితే కనుక సెలబ్రేషన్స్. సో వాడి మోజు తీరిపోయింది, వాడికి నచ్చినట్లుగా బర్త్డే అయితే కనుక అందరు కలిసి గ్రాండ్గా సెలబ్రేట్ అయితే చేశారు కదా. వాడు కూడా ఫుల్ హ్యాపీ అంటే నిజంగా బాగా జరిగింది నా బర్త్డే అని చెప్పేసి. సో ఏమైనా మొత్తానికైతే మా చెక్కి బాబు గాని బర్త్డే అయితే కనుక ఇట్లా చాలా సందడిగా అయిపోయింది కదా. సో మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే గిన లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.